Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నేనైతే ఈరోజు పుదీనా అండ్ చెన్నంగి ఆకు ఈ రెండిటితో chutney ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది, అలాగే చాలా చాలా హెల్దీ. ఇలా పుదీనా ఆకుల్ని తెచ్చుకున్న తర్వాత ఇలా కాడలతో సహా ఒలి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనకి పుదీనా ఆకులు ఎంత ముఖ్యమో దానిపైన ఉన్న కాడలు కూడా అంతే ముఖ్యం. కాడలతో సహా ఒలుచుకోవాలి. సన్నగా ఉండే కాడలండి, కొంచెం మందంగా లావుగా ఉన్నవి పడేసేయండి. సన్నగా ఉన్న కాడలతో సహా పుదీనా ఆకుల్ని చుంచేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత చెన్నంగి ఆకుల్ని కూడా ఒలిచేసుకొని మంచిగా కడిగేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ chutney తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేశాను. అందులో తాలింపు కోసం ఆయిల్ వేసేసుకొని మంచిగా వేడి చేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ధనియాలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో వేగినట్లయితే chutney టేస్ట్ బాగుంటుంది. మీరు హడావిడిగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి హడావిడిగా వేయించేసినట్లయితే టేస్ట్ అంతగా బాగోదు. ఎప్పుడు ఒకేలా ఉండాలంటే ఇలా లో ఫ్లేమ్లో వేయించుకొని మంచిగా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర ధనియాలు వేగిపోయిన తర్వాత ఇందులో తగినంత పచ్చిమిర్చి ముక్కలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా కారం తినే వాళ్ళైతే ఒక రెండు ఎక్కువగా వేసుకోండి, చప్పగా తినే వాళ్ళైతే రెండు తక్కువగా వేసుకోండి. మొత్తం నేను పచ్చిమిర్చినే వేసేస్తున్నాను. మీకు ఒకవేళ ఇష్టమైతే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అయితే పుదీనా ఆకు ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిందే, కళ్ళకి చాలా మంచిది. పుదీనా వారానికి ఒకసారైనా తప్పకుండా ఏదో ఒక రూపంలో తీసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలను కూడా వేశాను. మీ ఇష్టం అండి, ఇంత క్వాంటిటీ అని ఏమీ లేదు. మనం తీసుకున్న ఆకులను బట్టి వాటికి సరిపడా పల్లీలు నువ్వులు వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇలా హాఫ్ టీ గ్లాస్ పల్లీలని వేశాను. మంచిగా ఇవి కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలిపేసుకోండి. అయితే పుదీనా చాలా మంచిది అని చెప్పాను కదా, అలాగే ఈ పుదీనా ఎంత మంచిదో చెన్నంగి ఆకు కూడా చాలా మంచిది. ఈ చెన్నంగి ఆకు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలా ఇంత మంచి హెల్దీ ఈ ఆకుల్ని కలిపేసి నేను ఇలా chutney తయారు చేస్తున్నాను. పల్లీలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిని రెబ్బల్ని వేసేసి కూడా వేయించుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసేసి అది కూడా వేయించేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఇలా పల్లీలు వేగిపోయాయి కదా, ఆ తర్వాత చెన్నంగి ఆకుల్ని వేసేస్తున్నాను. అయితే ఈ చెన్నంగి ఆకు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. పుదీనా కానీ చెన్నంగి ఆకు కానీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి.
ఇది సరిగ్గా ఫ్రై కాకముందే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని chutney ప్రిపేర్ చేసామంటే గనక టేస్ట్ అంతగా బాగోదు, పచ్చివాసన వస్తుందండి. మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ చెన్నంగాకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత డార్క్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుందండి, మనకు తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. ఆ తర్వాత అప్పుడు పుదీనా ఆకుల్ని వేసేసి కలుపుతాను. పుదీనా ఆకులు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలపాలండి. చెన్నంగి ఆకు వేసాను కదా, చూడండి కలిపేస్తున్నాను. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. అయితే చెన్నంగి ఆకుతోని పప్పు, కారపొడి ఇలా చాలా రకాలుగానే తయారు చేస్తూ ఉంటారు. కాకపోతే పప్పు చేసినప్పుడు పిల్లలు తినను అని మారం చేస్తుంటారు కదా, మీరు ఇలా చెన్నంగి ఆకుతో కానీ పుదీనా ఆకులతో కానీ ఇలా chutney తయారు చేసి పిల్లలకి రైస్లో కలిపివ్వండి. లేదంటే ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి, వాటెవర్ ఏదైనా దేనిలోకైనా బ్రేక్ఫాస్ట్లో పెట్టండి. పిల్లలకి కలర్ఫుల్గా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి ఇష్టపడతారు. పిల్లలు తినట్లేదు అని మనం అనుకునే బదులు వాళ్ళకి ఈ రకంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చక్కగా తింటారు. మనం చెప్పే వరకు వాళ్ళకి తెలియదండి మనం ఇందులో ఏం వేసి chutney తయారు చేసామో వాళ్ళు గుర్తుపట్టలేకపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా చెన్నంగి ఆకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పుదీనా వేసి కలిపేద్దాం. చూడండి ఫ్రై అయిపోయిన తర్వాత ఎలా ఉందో. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పుదీనా ఆకుల్ని వేసేస్తున్నాను. చూడండి కాడలతో సహా చుంచి పెట్టుకున్నాను. ఇలా కాడలతో సహా ఒలిచిన పుదీనా ఆకుల్ని ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు పుదీనా వేసుకున్నప్పుడు క్వాంటిటీ మనకు ఎంత కనిపిస్తుందో చూడండి. ఫ్రై అయిపోయిన తర్వాత చాలా తక్కువైపోతుంది. అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి కలుపుతున్నాను. ఇప్పుడు క్వాంటిటీ చూడండి, ఫ్రై అయిపోయిన తర్వాత క్వాంటిటీ ఎంత అవుతుందో చూడండి. మనం కలుపుతూ ఉండగానే ఆకు అంతా దగ్గరికి వచ్చేస్తుందండి. అలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఏం లేదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మంచి హెల్దీ chutney ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఓపిక్గా చేసుకోవాలి, కానీ చాలా హెల్దీ రెసిపీ ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా healthyrecipes ఎవరైనా తినేస్తారు. ఎప్పుడూ రొటీన్గా పల్లీ చట్నీయే కాకుండా, కొబ్బరి chutney కాకుండా ఇలా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా ఇలాంటి చట్నీలు తయారు చేసుకొని దోశలోకి, ఇడ్లీలోకి తీసుకోండి. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ, అంతే కదా. చూడండి చెన్నంగి ఆకు, పుదీనా ఆకు మంచిగా ఫ్రై అయిపోయాయి. చూసారు కదా ఏ కలర్లోకి వచ్చాయో, డార్క్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త నువ్వులు, చింతపండు, పసుపు ఇవన్నీ వేసుకొని కలిపేసేయండి. చూడండి ఫ్రై అయిపోయిన తర్వాత ఎలా ఉందో. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కలపాలి, అప్పుడు chutney టేస్ట్ బాగుంటుంది. చూడండి చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగా మనం ఆకు క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి, అంతే.
కొంచెం పులుపుగా ఉంటే తినడానికి టేస్ట్ బాగుంటుందండి, అందుకని నేను చింతపండును వేశాను. ఒకవేళ మీరు చింతపండు ఇష్టం లేని వారైతే లెమన్ లెమన్ కూడా పిండేసుకోవచ్చండి, అది కూడా బాగానే ఉంటుంది. నిమ్మరసం వేసేస్తే కూడా పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత తగినంత నువ్వులు వేసుకోవాలి. నేను నువ్వులు ఎంత వేసానంటే పల్లీలు ఏ క్వాంటిటీలో తీసుకున్నానో నువ్వులు కూడా అదే క్వాంటిటీలో తీసుకున్నాను. హాఫ్ టీ గ్లాస్ పల్లీలు తీసుకున్నాను అని చెప్పాను కదా, హాఫ్ టీ గ్లాస్ నువ్వులు కూడా సేమ్ అదే క్వాంటిటీలో తీసుకున్నాను. ఇలా ఈ నువ్వులు కూడా కొంచెం వేగేంత వరకు ఒక నిమిషం పాటు అలా కలిపేసేయండి. అంతే. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం తగినంత పసుపు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు కొంచెం తగినంత పసుపు వేసేసి కలిపేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక ఇది చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేయండి. ఆ తర్వాత తగినంత వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకుంటూ వాటర్ వేసుకోండి, మిక్సీ పట్టేసుకోండి. అయితే ఇందులో కొంచెం స్వీట్నెస్ కోసం షుగర్ యాడ్ చేయొచ్చు, లేదంటే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. బెల్లం పొడి కొంచెం వేసానండి, వన్ టీ స్పూన్ వేసుకోవాలి. మరి స్వీట్నెస్ ఏమీ లేకుండా ఉంటే అంతగా బాగోదండి. కొంచెం పులుపుగా కొంచెం స్వీట్గా ఉంటేనే ఏ chutney అయినా బాగుంటుంది. స్వీట్నెస్ కోసం బెల్లం పొడి వేసి మిక్సీ పట్టేశాను. చూడండి ఎంత మంచిగా ఉందో, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉండిందండి. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేశారు, చాలా చాలా నచ్చింది వాళ్ళకి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇలా pudinachutney మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులోకి తాలింపు వేసుకొని కలిపేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టే. తాలింపులోకి ఏం లేదండి, ఆయిల్ వేడి చేసుకొని మంచిగా వేడి చేసుకున్న ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని మంచిగా వేయించుకోండి. ఇలా తయారు చేసుకున్న తాలింపుని పుదీనా చట్నీలో వేసేసుకొని కలిపేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pudinachutney తయారైపోయినట్టే. మరి ఇంత మంచి టేస్ట్గా ఉండే ఈ chutney మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరొక మంచి టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా? మీరు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకే అండి, నా ఈ కుకింగ్ వీడియోను చూసినందుకు చాలా thanks అండి.